వర్ధిల్లాలి చైతన్య మహిళా సంఘం, పోరాడదాం మహిళల హక్కుల సాధనకై, పోరాడదాం మహిళల హక్కుల సాధనకై, పోరాడదాం మహిళల సమానత్వానికై, పోరాడదాం మహిళల సమానత్వానికై, పోరాడదాం మహిళలపై దాడులకు వ్యతిరేకంగా, పోరాడదాం మహిళలపై జరుగుతున్న లైంగిక దాడులకు వ్యతిరేకంగా, పోరాడదాం మహిళలపై జరుగుతున్న అత్యాచారాలకు వ్యతిరేకంగా,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. పోరాడదాం, పోరాడదాం. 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 సంఘం వర్ధిల్లాలి చైతన్య మహిళా సంఘం వర్ధిల్లాలి చైతన్య మహిళా సంఘం
వర్ధిల్లాలి మహిళల ఐక్యత, వర్ధిల్లాలి మహిళల ఐక్యత. పోరాడదాం మహిళల హక్కులకై, పోరాడదాం మహిళల హక్కులకై.
పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం. మహిళా అమర వీరులకు జోహార్, తెలంగాణ అమర వీరులకు వర్ధిల్లాలి అంతర్జాతీయ మహిళా దినోత్సవం.
ముఖ్యంగా ఇక్కడ పోస్టరు, కరపత్రాన్ని రిలీజ్ చేసే కార్యక్రమం తెలుపుటకు అంతర్జాతీయ శ్రామిక మహిళా పోరాట దినాన్ని స్ఫురించుకొని మార్చి ఎనిమిదిన జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సభకు విజయవంతం చేయవలసిందిగా ప్రజా సంఘాలను, విద్యార్థి సంఘాలను, విద్యార్థులను, ఇతర సంఘాల వారిని ఆహ్వానిస్తూ ఈరోజు ఈ కరపత్రాన్ని, పోస్టర్ను రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళల్లో సాధికారతను తీసుకురావాలని, మహిళల హక్కులను, సమానత్వాన్ని కాపాడాలనే ఉద్దేశంతో చైతన్య మహిళా సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు వికారాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మార్చి ఎనిమిదిన సభ నిర్వహించడం జరుగుతుంది. ఉదయం పది గంటలకు సభ ర్యాలీతో స్టార్ట్ అవుతుంది. దాన్ని విజయవంతం చేయవలసిందిగా ఇక్కడ వికారాబాద్ జిల్లా ప్రజలకు, ప్రజా సంఘాల నాయకులకు, ప్రతినిధులకు, పత్రిక, ప్రింట్ మీడియా, సోషల్ మీడియా ప్రతినిధులకు కూడా తెలియజేస్తున్నాము. మహిళల్లో ఉన్నటువంటి అసమానతలు పోగొట్టడానికి చైతన్య మహిళా సంఘం పనిచేస్తుంది. మహిళల ఐక్యతను కాపాడాలి, మహిళల మీద జరుగుతున్న అన్ని దాడులను వ్యతిరేకిస్తూ సమానత్వానికై, సాధికారతకై చైతన్య మహిళా సంఘం కృషి చేస్తున్నది.
అందరికీ నమస్కారం. ఈరోజు చైతన్య మహిళా సంఘం వికారాబాద్ జిల్లా కమిటీ ఆహ్వానం మేరకు మార్చి ఎనిమిదవ తారీఖున వికారాబాద్ జిల్లా కేంద్రంలో తలపెట్టినటువంటి మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని జరిగేటువంటి సభను విజయవంతం చేయాల్సిందిగా ఈరోజు పోస్టర్ ఆవిష్కరణలో పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సమాజం ఏదైతే భారతీయ సమాజం ఉందో ఇది అసమానతల సమాజం, హెచ్చుతగ్గులతో కూడినటువంటిది. ఈ సమాజం లోపల మహిళలకు పురుషులతో సమానంగా సమాన అవకాశాల కోసం డాక్టర్ అంబేద్కర్ గారు తన రాజ్యాంగ రూపకల్పనలో భాగంగా హిందూ కోడ్ బిల్లు కోసం తన న్యాయశాఖ మంత్రి పదవికి రాజీనామా చేసి మహిళల హక్కుల కోసం ఈ దేశ ప్రతినిధులతోటి, ఈ దేశంలో ఉన్నటువంటి భూస్వామ్య పెట్టుబడిదారులు అయినటువంటి పురుషాధిక్యత కలిగినటువంటి వ్యక్తులతోటి పోరాటం చేసి డాక్టర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం ద్వారా ఈరోజు మహిళలకు పురుషులతోటి సమానంగా హక్కులను, ఓటు హక్కును కల్పించడం జరిగింది. కానీ మహిళలలో ఉన్నటువంటి ఒక అభద్రత భావం వల్ల మహిళలు సమాజం లోపలికి బయటకు వచ్చి పోరాటం చేయలేకపోతున్నారు. వారిపైన జరుగుతున్నటువంటి దాడులను, ఆకృత్యాలను అన్నిటినీ అడ్డుకొని పురుషులతో సమానంగా ఈ ప్రపంచాన్ని శాసించే దిశగా మహిళలు బయటికి రాలేకపోతున్నారు. కాబట్టి ఆ మహిళల్లో ఉన్నటువంటి ఆ యొక్క అభద్రత భావాన్ని తగ్గించి మహిళలను చైతన్యపరం చేసి ముందుకు కొనసాగించడానికి మై చైతన్య మహిళా సంఘం చేస్తున్నటువంటి కృషిని మేము అభినందిస్తున్నాం. కాబట్టి మహిళలందరూ మార్చి ఎనిమిదవ తారీఖున వికారాబాద్ జిల్లా కేంద్రంలో జరగబోయేటువంటి ఈ యొక్క మహిళల సభకు భారీ ఎత్తున పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా ఈ సమావేశం ద్వారా మిమ్మల్ని కోరుకుంటున్నాం. కాబట్టి మహిళలంతా మీరంతా ఒకటే గుర్తుపెట్టుకోండి అమ్మా, ఇక్కడ ఎవరు పెద్ద కాదు, ఎవరు ఎక్కువ కాదు. ఇక్కడ పుట్టి భూమి మీద పుట్టినటువంటి ప్రతి మనిషి ఈ భూమి మీద సమాన హక్కులను కలిగి ఉంటాడు. ఈ భూమి మీద సమాన హక్కులను కలిగి సంపూర్ణమైన జీవితాన్ని జీవించి ఏ అందరం వెళ్ళిపోవాల్సిందే. కాబట్టి మనమందరం కూడా మీకు కూడా మేము అండగా నిలబడతాము. మేము ఒక పురుష సమాజ పురుష వర్గానికి చెందినటువంటి వారిమే, కానీ మహిళల యొక్క భాగస్వామ్యాన్ని, మహిళల యొక్క చైతన్యాన్ని, మహిళల యొక్క రాజ్యాధికారాన్ని మేము కోరుకున్న వ్యక్తులుగా ఈరోజు ఇక్కడ సమావేశం జరగడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ తప్పకుండా మహిళా చైతన్య సంఘం చేయబోతున్నటువంటి ఈ యొక్క సభలో పాల్గొని మీ యొక్క హక్కులను, మీ యొక్క అవకాశాలను, మీకు జరుగుతున్నటువంటి నష్టాలను, కోల్పోతున్నటువంటి హక్కులను అన్నింటినీ తెలుసుకొని మీరు ముందు ముందు ఈ యొక్క భారతదేశం లోపల పురుషుల కంటే ప్రథమ స్థాయికి వెళ్ళే దిశగా మీరు పోరాటం చేయాల్సిందిగా ఈ సమావేశం ద్వారా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. కాబట్టి ఈ సమావేశానికి చైతన్య మహిళా సంఘం తరపున మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు ఈ యొక్క సమయాన్ని మాకు ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు చైతన్య మహిళా సంఘం ఆధ్వర్యం లోపల మార్చి ఎనిమిదిన జరగబోయేటటువంటి మహిళా దినోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. మరి ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు మహిళా సంఘం వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ సమాజం లోపల హెచ్చుతగ్గుల సమాజం లోపల పురుషాధిక్య సమాజం ఉంది కాబట్టి దీన్ని సమా సమానత్వం సాధించడానికి, వివక్ష లేనటువంటి సమాజాన్ని నిర్మించడానికి ఈ సంఘం కృషి చేయడం జరుగుతుంది. పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలు తప్ప అనేటటువంటి స్ఫూర్తి తీసుకొని ఈ సంఘాలు ఏవైతే ప్రజా సంఘాలు ఉన్నాయో అవి పోరాడుతూనే మన హక్కులు, ఆత్మగౌరవం, సామాజిక న్యాయం అనేది సాధించడం జరుగుతుంది. కాబట్టి ఇట్లాంటి పోరాటాలకి మా ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం తరఫున మేము మద్దతు పలుకుతున్నాం. ఈ వీళ్ళు నిర్వహించే కార్యక్రమాల్లో మేము కూడా భాగస్వాములు అవుతామని తెలియజేస్తూ.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం మార్చి వచ్చే ఈ నెల ఎనిమిది తారీఖు రోజు జరుపుకుంటున్నారు కాబట్టి ఇటు మహిళా సభను మహిళా హక్కుల కోసం, మహిళలపై హింస, దాడులు, అణచివేతలు, రకరకాల దోపిడీ పీడల అణచివేతలను, మా మా ఏది అత్యాచారాలు, అనేక రకాల హింసలు మహిళలు ఎదుర్కొంటున్నారు ఈ రోజుల్లో. ఈరోజు డెబ్బై ఏళ్ళ డెబ్బై ఏడేళ్ళ స్వతంత్రము మనకు వచ్చిన అది మహిళలకు మాత్రము పురుషులలో పురుషులలో సగభాగం మహిళలు అంటున్నారు. కానీ ప్రభుత్వాలు వాటిపైన ఎటువంటి మాట వరుసకు మాత్రమే మహిళలు సమానం అంటున్నారు తప్ప అది రాజ్యాంగపరంగా రాజ్యాంగబద్ధంగా అమలు చేయడం లేదు. ఇది పాలకుల పాపాలు. మహిళలు అన్ని రంగాలలో ముందుండాలి, వాళ్ళకు వాళ్ళకు వచ్చే హక్కులు వాళ్ళకు కల్పించాలి. నిజం నిజంగా అర్ధరాత్రి మహిళ బయటికి వెళ్ళగలిగినప్పుడే మనకు నిజమైన స్వాతంత్రము వచ్చిందని అప్పుడు భావిస్తాము. హక్కులు లే హక్కులు మహిళా హక్కులను ఎప్పుడైతే వాళ్ళు వారి హక్కులు వాళ్ళకు దక్కుతాయో వాళ్ళ ఉద్యోగాలలో కానీ ఇంకా అనేక రంగాలలో మహిళలు వాళ్ళ హక్కులు వాళ్ళు దక్కించుకున్నప్పుడు, వాళ్ళు కలిగినప్పుడు, ఈ రాజ్యాంగము ఈ పాలకులు వాళ్ళ వాళ్ళకు కల్పించినప్పుడే నిజంగా మహిళలకు హక్కు వస్తుంది. వాళ్ళపైన దాడులను ఇటువంటి వాటిని పని గంటల దినాన్ని కూడా ఎనిమిది గంటలకు వచ్చిన ఎనిమిది గంటలను తీసుకుపోయి మళ్ళీ వాళ్ళ మీద ఒత్తిడి పెంచుతూ ఇంకా ఘోరమైన పరిస్థితులకు తీసుకెళ్తున్న ఈ మన పాలకులను ఈరోజు ప్రశ్నించాల్సిన ప్రశ్నించాల్సిన అవసరం ఉంది, అడగాల్సిన అవసరం ఉంది. ఇది ఈ మహిళా సంఘ అంతర్జాతీయ మహిళా చైతన్య మహిళా సంఘంతో పాటు వికారాబాద్ జిల్లా తెలంగాణ ప్రజాఫ్రంట్ కూడా వాళ్ళతోటి కలిసి పనిచేస్తుంది, కలిసి నడుస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మహిళా హక్కుల కోసం అందరూ సమానంగా పోరాడాలని, పోరాడతామని.
ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ అండ్ మిగతా తెలంగాణ ప్రజా ఫ్రంట్ వాళ్ళకి అండ్ చైతన్య మహిళా సంఘం వారికి first of all good evening. ఈరోజు ఇక్కడ మనం మహిళల వికారాబాద్ జిల్లా అంటే చాలా వెనుకబడిన ప్రాంతం. ఈ ప్రాంతంలో ఒక చైతన్యం కోసం, చైతన్యం అంటే మేల్కొల్పు, ప్రతి మహిళలో ఒక అవగాహన సదస్సు, ఒక అవగాహన కల్పించడం కోసమే ఈ మహి ఈ చైతన్య మహిళా కమిటీ మెయిన్ ఉద్దేశం. ఈ ఉద్దేశం ఏంటంటే ఒక మహిళ ఎట్లా ఉన్నా ఇంట్లో సపోర్ట్, ఇంట్లో ఎంత సపోర్ట్ ఉన్నా బయటి ప్రపంచంలో బతకలేకపోతున్నారు. అలాగే బయటి ప్రపంచంలో ఎంత సపోర్ట్, బయటికి వెళ్దామంటే ఏదో అడ్డంకుల ద్వారా కానీ ఏదో సమానత్వం, సమ్ పేరుకే సమానత్వం కానీ ఎక్కడ కూడా సమానత్వం అనేటి ఏదో నామా నామకే వాస్తే ఉంటా నామకే వాస్తే చెప్తారు కానీ ఎవరెవరు పాటించరు. అలాంటి వాళ్ళ కోసమే ఈ చైతన్య మహిళా సంఘం ఎప్పుడు ఎప్పుడు ఇక్కడ కృషి ఎప్పుడు ఇట్లా ఇలానే పనిచేస్తుంటుందని మహిళ మెయిన్ మహిళలకు జరిగిన ఏ అవాంతర I mean అన్యాయాలపైన, అవాంతరాలపైన, దాడులపైన, ఇంకా వాళ్ళకి పర్సనల్గా కావచ్చు లేకపోతే బయటి సొసైటీ సొసైటీ పరంగా కావచ్చు, ఎప్పుడు మా చైతన్య మహిళా సంఘం ముందుంటుంది ముందుండి మా నాలాంటి వెనుకబడిన మహిళలకు ఎంతో స్ఫూర్తిదాయకమని ఇంతటితో నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
ప్రజా సంఘాల వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మార్చి ఎనిమిదిన ఏదైతే కార్యక్రమం చేస్తున్నామో ఇక్కడ వికారాబాద్ ప్రెస్ క్లబ్లో మార్చి ఎనిమిదిన శ్రామిక మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాం కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మన చైతన్య మహిళా సంఘంలో వికారాబాద్ జిల్లాలో చేస్తున్నాము ఇది స్టేట్ వైడ్గా. సో ప్రతి అందరూ ప్రతి సంఘాల వారు మీకు తెలిసిన వారిని తీసుకొచ్చి మీ ఇంట్లో వాళ్ళని కానీ మీ సంఘాల వాళ్ళని కానీ తీసుకొచ్చి ఈ సభను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతి అందరికీ ధన్యవాదాలు.